సమాధిని గెలిచి తిరిగి లేచాడు ఆయన. తలదించుకునే పనులు మనం చేయకూడదు, పనికి మాలిన పనులు చేయకూడదండి. నేను అంటాను, పుట్టేటప్పుడు ఏ ముహూర్తాన్ని చూసి పుట్టాను? అమావాస్య రోజు పుట్టిన లేరా? మా బావగారు అమావాస్య రోజు పుట్టాడు. మా ముసలమ్మ అంటది ఒక ఆమె, అమావాస్యను పుట్టిన వాళ్ళు మంచోళ్ళు కాదు, దొంగలు అవుతారు. ఎవరా దొంగలు అవుతారు? వీడు మన కొంపల్లో ఉండకుండా నా మరద దెబ్బలు పడి అంటున్నారు మనిషి. ఓరి నాయన, అమావాస్యలో పుట్టడం చేసిన పాపం అండి. కావాలని పుడతాం అమావాస్య రోజు, మనకేం తెలుసు అమావాస్య అని? ఇప్పుడు వచ్చి అమావాస్య ఆ నెల రోజు అని ఇప్పుడు చెప్తున్నావు. నెలతో కూడా కడుపులో ఎవడు చెప్పాడు నీకు? నీకేం తెలుసా? తెలీదుగా. ముహూర్తాన్ని చూసి పుట్టినాడు చెప్పండి. ఏమండి, నేను ఖచ్చితంగా ముహూర్తాన్ని చూసి ఠకీమని బయటపడ్డానండి. అమ్మ బంగారాజు ఇను బాదుగుడ్డయిక దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మరి విచిత్రం, ముహూర్తాన్ని పుట్టావా? చచ్చేటప్పుడు ముహూర్తం చూసి చస్తావా? మళ్ళీ ముహూర్తాలు నీకెందుకంట? దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ మనిషి మధ్యలో తిరుగుతుంది, తిరణాలు ఉంటుందేమో చెప్పాయి బాబు, సాయంత్రం ఉంటాయని. ఆమె ఇప్పుడే తిరుగుతుంది బొడవలు వేసుకొని. ఏడు జనం బాగున్నారు వ్యాపారం చేద్దామని. అమ్మో యేసు ప్రభు వైపు చూడు, దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎవడు బాధలాడి అమ్మా విను, ముహూర్తం చూసి పుట్టామా? ముహూర్తం చూసి చచ్చిపోతామా? ఇప్పుడు శ్రమకాలంలో సాబోతు చచ్చిపోమా? అమ్మో శ్రమకాలం చచ్చాడు అనుకో, ఆ ఈస్టర్ పండగ అయిన తర్వాత కప్పెడదామను, తీసుకెళ్ళి మున్సిపాలిటీ పట్టుకుపోతాడు నిన్ను. ఇవన్నీ నేను ఎందుకు ఈ మాట చెబుతున్నా, ఇవన్నీ కూడా మనుషుల్లో పుట్టుకొచ్చిన అపోహలు మాత్రమే, అపోహలు మాత్రమే. దీనికి కారణం గిలి. ఎందుకు మీరు గమనించండి, నాగరికత లేని రోజుల్లో వర్షం భయంకరంగా పడి వరదలకి ఏర్లై పారి జన నష్టం జరిగేది, ఆస్తి నష్టం జరిగేది. ఏం చేయాలో తెలియక కొంతమంది వామో వామో అయ్యా దేవుడా అయ్యా కరుణించయ్యా, ఈ వానలకి మేము చచ్చిపోతున్నాం బాబు అని దండం పెడితే వాన టకీమని ఆగిందనుకో, వాన దేవుడు. ఏ దేవుడు వచ్చాడు? ఏ దేవుడు పట్టుకొచ్చావు? పట్టుకొచ్చేసాడు మా వాడు. ఏ దేవుడు? మనవాళ్ళు కూడా భలే అంటారు, ఈ వానదేవుడు ఏందో పడతలేదు అబ్బా. అసలు ఆ మాట మనం పలకూడదు. వాన దేవుడా అమ్మా? వానదేవుడు అంటే ఇప్పుడు దాకంటే అన్నావు, ఇక మీద అనక. వానదేవుడు కాడు. వానదేవుడా? ఇప్పుడు మంటలు చెలరేగి ఇల్లు తగలబడిపోతున్నాయి, ఇల్లు తగలబడిపోతున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లే, ఎంత తిప్పలు పడతాక ఆగట్లే. ఓ దండం పెట్టాడు, దండం పెట్టాయో నీ దండం పెడతాడు దేవుడా వాళ్ళు తప్పించని. అగ్గి ఆగింది. అగ్ని దేవుడు ఎవరిని పట్టుకొచ్చాడు? ఎట్లా పట్టుకొచ్చాడు? ఒక్కొక్కటి కానీ మనం ఆరాధించే సత్య దేవుడు,
దేవుడు దేవుడు దేవుడు
నే నేను ప్రకటించే దేవుడే సత్యదేవుడు.
దేవుడు
మీ దేవుడు దేవుడు కాదని కించపరచకూడదు. ఇతరులు కించపరిచి మాట్లాడడం అది ధర్మం కాదు. నేను అంటాను సత్యం సత్యమే, ఆ సత్యాన్ని ఎవ్వడు మార్చలేడు. ఆమేన్. పిలాతుకి అర్థం కాలే సత్యం. సత్యం అనగా ఏమి? ఏ మైండ్ తక్కువ చదివే కదరా, బిఎల్ బిఎల్ డిగ్రీ డిగ్రీ చదివే, మైండ్ తక్కువ. గవర్నర్ నువ్వు ఎవడువే? రామ గవర్నర్ అయి ఉండి సత్యం అనగా ఏమి? ఏయ్ చదువుకోలే స్కూల్లో, చదవలే. సత్యం స్కూల్లో చెప్పేది కాదు, అర్థమైందా? సత్యం స్కూల్లో చెప్పేది కాదు. సత్యం నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం. గట్టిగా చప్పట్లు స్తోత్రం చెప్పు, హల్లెలూయా. అసతోమా చదువుకొని పిల్లలు చెప్పండి, అసతోమా. రాత్రి చెప్పాగా అసతోమ విశ్వదాభిరామ ఎసగేసి తోమ, ఈ తోమలు కాదు రయ్యా. అసతోమ జ్యోతిర్గమయ, తమసోమ చెప్పండి రా. చదువుకోలే, అయ్యేం అవసరం లే మనకి, వాడితో సంబంధమే లేదు మనకి. అంటే సత్యంలో లేను, నాకు సత్యం కావాలి. జీవంలో లేను, మరణంలో ఉన్నా నాకు జీవం కావాలి. చీకట్లో ఉన్న వెలుగు కావాలి. యేసు ప్రభు అంటాడు, నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సత్యదేవుడు ఆయన. ఆయన పునరుద్ధాన్ని తిరిగి లేచాడు. పునరుద్ధాన్ని బలం. శ్రమలు ఎరగని జనంగా ఉన్నారు మోయాబీలు. నాలుగోదిగా చూడండి వీళ్ళ పరిస్థితి ఏంటో త్వరగా. నిర్గమకాండం, క్షమించండి, యిర్మీయా పుస్తకం నలభై ఎనిమిది ఇరవై ఆరు. యిర్మీయా పుస్తకం నలభై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, నలభై రెండవ వచనం త్వరగా చదవండి, కొన్ని మాటలు చెప్పి ముగిస్తా. యిర్మీయా నలభై ఎనిమిది ఇరవై ఆరు నలభై రెండు. యెహోవాకు విరోధముగా తన్ను తాను గొప్ప చేసుకున్నాడు. ఎవరికి విరోధంగా? దేవునికి విరోధంగా. నలభై రెండవ వచనం చదవాలి. మోయాబు యెహోవా కంటే గొప్పవాడని అతిశయపడగా మోయాబు అనుకున్నాడు. ఇదిగో ఇశ్రాయేలారా, యూదులారా, ఏందిరా లెగితే జైల్లో ఉంటారు, లెగితే ఊరు వదిలిపోతారు, ఎప్పుడు వస్తారో తెలియదు. మీ దేవుడు ఏం దేవుడు రా నాయన అంటే మీ దేవుడి కంటే మేమే గొప్ప. ఆమేనా?
ఎనరా అయ్యా, దేని పడితే ఆమె చెప్పకూడదు, ఏని చెప్పాలా కరెక్ట్గా. పోత పదంగా మారకూడదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇక వీళ్ళని బట్టి దేవుడు చులకనయ్యాడు. మనల్ని బట్టి మన దేవుడు ఏమవుతున్నాడు చెప్పండి? చులకన అవుతున్నాడు. నిజం. ఇప్పుడు కంప్లైంట్ తెలుసా? మీరు విగ్రహారాధన చేయొద్దు అంటారు, మీరేం బొమ్మలు ఊరేగిస్తారు. అంటే మేము ఊరేగించినట్టు మీరు కూడా ఊరేగిస్తున్నారు. మేము తిరణాలు చేసి మేము ఏంటి ప్రభలు కడితే మీరు కూడా తెర ఒక ఆయన చర్చి ఓపెనింగ్ ప్రభ కట్టించాడండి, యేసు ప్రభు ప్రభ అంట. అసలు మామూలు లేదండి టైట్లో, యేసు ప్రభు ప్రభ. సూపరా. నరకాన్ని నాంది పెరిగి ఆలోచన బలి పడతాను నీకు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నాం మనం. ఇప్పుడు కంప్లైంట్లు అదే, విగ్రహారాధన చేయొద్దన్నారు, మరి మీరెందుకు ఈ విగ్రహాలకు మొక్కుతున్నారు? యేసు ప్రభు విగ్రహం కాడికి వెళ్తే దండం పెడుతున్నారు, కొబ్బరికాయ కొడుతున్నారు, మేము ఎలా చేస్తున్నాం అలాగే చేస్తున్నారుగా. ఒక ఆయన అంటాడు, మీ యేసు ప్రభుని తీసుకొచ్చి హైందవంలో కలిపేస్తున్నారా అంటున్నాడు. ఎవరు దేంట్లో? మీ యేసు ప్రభుని తీసుకొచ్చి హైందవంలో కలిపేస్తున్నారా అంటున్నాడు. వాస్తవం అట్టగే ఏడుతుంది మన బతుకు. మనల్ని బట్టి ఆయన చులకనవుతున్నాడు. యూదులను బట్టి, ఇశ్రాయేలును బట్టి మోయాబులు అంటారు, నీ దేవుడు ఏం దేవుడు అన్న ఆయన అలా ఉండొద్దు ఎలా ఉండదు అన్నాడు. బాగానే ఉంది, మరి మీ దేవుడు ఏం తీసుకెళ్లి జైల్లో పెడతాడు, లేచిన కాడి ఊరు వదిలిపోతారు, ఎప్పుడు వస్తారో తెలియదు, అంత ఘోషే, మేమే బెటర్రా అంటే మీ దేవుడి కంటే మేమే గొప్ప అని వాళ్ళు గొప్పలుగా పోతున్నారు. జాగ్రత్తలు అంటున్నారా? మేము దేవుని కంటే గొప్ప అని, దేవుడి కంటే మేమే రిచ్ అని, ఉన్నతంగా ఉన్నోళ్ళమని వాళ్ళు గొప్పగా భావిస్తున్నారు. జాగ్రత్తలండి. మనం ఆరాధించే దేవుడు, మనం ఎరుగున్న దేవుడు, మనం కలుగున్న దేవుడు మొదటి యోహాను పత్రిక నాలుగు నాలుగు ప్రకారంగా లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు ఏంది? ఏంది చెప్పడం? డబ్బులు ఇస్తే చెప్పవా ఇది? ఏ ఇంకా అప్పుడు చెప్పు గట్టిగా. రోసం రావాలండి. సిగ్గుమాలిన బతుకు మనకి ఎందుకండి? బతికిన రెండు రోజులైనా నెంబర్ వన్కి బతికి అర్థం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పనికి మన బతుకు ఎందుకండి? లోకములో ఉన్నవాని కంటే చెప్పండి, మాలో ఉన్నవాడు గట్టి చెప్పు గొప్పోడు. ఎంత గొప్పోడయ్యా అంటే కీర్తనల పుస్తకం కీర్తనల పుస్తకం నూట ముప్పై ఐదు ఐదు చదవాలి. కీర్తన నూట ముప్పై ఐదు ఐదు.
సమస్త దేవతల కంటే, సమస్త దేవతల కంటే గొప్పవాడని గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా. సమస్త దేవతల కంటే గొప్పోడు. Is the powerful God to say. ఆయన శక్తి కలిగిన వాడు, గొప్పోడు. ఎంత గొప్పోడు, ఎంత గొప్పోడయ్యా. ఒక ఆయన పాడుతాడు, శానా గొప్పోడు, శానా శానా గొప్పోడు. ఏ వరద బాధితులా చూస్తారేంది? కలిసి పాడండి సార్, టైం అవుతుంది నాకు. రన్నింగ్ స్పీడ్లోకి రండి. శానా గొప్పోడు,
చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా దేవుడు చాలా మంచోడు,
చాలా చాలా మంచోడు,
నాకు దొరికిన నా యేసుడు. మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత,
మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, చాలా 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 గొప్పోడు, చాలా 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 గొప్పోడు. అందరూ
చాలా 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 చాలా
చాలా గొప్పోడు, చాలా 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 మంచోడు,
చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు చాలా
మంచోడు, చాలా చాలా మంచోడు,
నాకు దొరికిన నా యేసుడు.
మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత,
చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు.
అందరూ
చాలా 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 చాలా
చాలా గొప్పోడు,
చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు.
చప్పట్లు కొడుతూ
నేను నమ్మిన నా యేసుడు చాలా మంచోడు,
సంతోషముతో. ఎంత మంచోడంటే అంత మంచోడండి. ఎవరు కూడా నీ కొరకు ప్రాణం పెట్టలేనంత మంచోడు.
నాకు దొరికి
ఎవరు నిన్ను అర్థం చేసుకోలేనంతగా అర్థం చేసుకోగల గొప్పవాడు.
చాలా గొప్పోడు, చాలా
చాలా గొప్పోడు, నాకు దొరికిన
నా యేసుడు చాలా మంచోడు.
చెప్పాలి.
చాలా చాలా
యేసయ్యకు సాటి ఎవరు లేరు. జగమంతా వెతికినా కానరారే.
నా యేసుడు. యేసయ్యకు సాటి ఎవ్వరు లేరు, జగమంతా వెదకినా కానరారులే. యేసయ్యకు సాటి ఎవ్వరు లేరు,
జగమంతా వెదకిన కానరారులే. తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం, తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం. చెబుదాం, తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం. ఓ
చాలా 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 గొప్పోడు, చాలా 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 చాలా
చాలా మంచోడు,
చాలా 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 చాలా
చాలా గొప్పోడు,
చాలా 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 మంచోడు.
మాటలతో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, మాటలతో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత,
చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 చాలా
చాలా గొప్పోడు. హల్లెలూయా. ఏ యాక్షన్ అసలు అమ్మా, సిలువదారి రాయి అంటే యాసదారి అత్త నాకు అర్థం కాదు. సిలువదారి రాయి అంటే యాసదారి ఎత్తి ఎట్టయ్యా ఇది కలిసి చివరగా ఎంత అద్భుతం అండి. రోజు ఊరేగిద్దాం యేసు. ఎక్కడ ఊరేగింపు చేద్దామండి? చేద్దాం. ఎక్కడ? హృదయాల్లో. చాలా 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 గొప్పోడు,
చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు,
అందరూ చాలా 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 మంచోడు. మాటలలో
చెప్పలేనంత, చేతలలో చూపలేనంత,
మాటలలో
చేతలను చూపలేనంత, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 చాలా
చాలా గొప్పోడు,
చాలా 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 మంచోడు.
మాటలలో చెప్పలేనంత,
చేతలలో చూపలేనంత, మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు.
ఊరేగించు.